నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ bread toast. మనకి కోడిగుడ్లు అలాగే పాలు కొద్దిగా ఇంట్లో ఉంటే చాలు, bread ప్యాకెట్తో ఇలా చేసేసుకోవచ్చు. మంచి healthy food కూడా. కోడిగుడ్లు అలాగే పాలు కూడా మనకి మంచి ప్రోటీన్ food కాబట్టి ఉదయాన్నే మనకి మంచి ప్రోటీన్ food తీసుకున్నట్లే. ఉదయాన్నే కాదండి, ఈవినింగ్ స్నాక్గా కూడా పిల్లలు వచ్చేసరికైనా సరే ఇలా ట్రై చేయొచ్చు. ఇది చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకే కాదు, అందరికీ సూపర్ రెసిపీ. తక్కువ టైంలోనూ అయిపోతుంది. ఇంట్లో టిఫిన్ పిండ్లు లేవు అనే టెన్షన్ కూడా ఉండకుండా చాలా ఈజీగా చేసేసుకునే హెల్దీ రెసిపీ. ఈరోజైతే ఇక్కడ మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఇది బ్రేక్ఫాస్ట్గానే కాదు, స్నాక్గాను సూపర్గా ఉంటుంది. మరి bread అలాగే కోడిగుడ్లు, కొంచెం పాలు ఎలాగో ఇంట్లో ఉంటాయి కాబట్టి bread అలాగే కోడిగుడ్లు ఉంటే చాలు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులోకి తీసుకునే ఇంగ్రీడియంట్స్ bread అలాగే 2 eggs. ఇక్కడ నేను 3 స్లైసెస్ bread తీసుకున్నాను. అలా దానికోసం 2 కోడిగుడ్లు తీసుకున్నాను. హాఫ్ కప్ వరకు పాలు, దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు పంచదార, కొద్దిగా సాల్ట్, దీంట్లోకి ఆయిల్ కొంచెం అలాగే బటర్ కొంచెం తీసుకుంటున్నాను, ఏది వేయించుకోవడం కోసం. మీరు కావాలనుకుంటే పూర్తిగా ఆయిల్లోనే వేయించుకోవచ్చు, అలానే డీప్ ఫ్రై అయితే కాదండి. ఇక్కడైతే ముందుగా నేను కోడిగుడ్లు కట్ చేసి బౌల్లో వేసుకుంటున్నాను. ఇక్కడైతే 2 కోడిగుడ్లు తీసుకున్నాను కదా, ఇందులోకి కొంచెం పంచదార, 1 టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా బాగా గిలకొట్టేస్తున్నాను. ఇది పంచదార అంతా కరిగిపోవాలి. మీ దగ్గర ఎగ్ బీటర్ లాంటిది ఉంటే దాంతో అయినా సరే ఇలా చక్కగా కలిపేసుకోవచ్చు. ఇక్కడంతా కలిసిపోయిన తర్వాత పాలు కలిపేస్తున్నాను. మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ కూడా అండి ఇది, ఎందుకంటే పాలు అలాగే కోడిగుడ్లు మంచి ప్రోటీన్ food కాబట్టి. పంచదార మొత్తం కరిగిపోయింది అనుకున్నప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకుంటున్నాను. బ్రెడ్ని అయితే స్లైసెస్గా కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా ఈ షేప్లో కట్ చేసుకున్నాను నేను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుంటున్నాను.
ఇక్కడ పెనం కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. అలాగే బటర్ కూడా కొద్దిగా వేసుకుంటున్నాను. మొత్తం పాన్లో మనం చక్కగా అన్ని వైపులా పెట్టుకోవచ్చండి బ్రెడ్ స్లైసెస్. కాబట్టి బటరు ఆయిల్ మొత్తం కూడా పాన్ అంతా వచ్చేలాగా కలుపుతున్నాను. మొత్తం ఇలా చుట్టేస్తే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఎగ్ మిశ్రమంలోకి ఇలా బ్రెడ్ని డిప్ చేస్తున్నాను. రెండు వైపులా తిప్పుకొని చక్కగా తీసుకొని పెనం మీద వేసేస్తున్నాను. అలాగే రెండో పీసెస్ను కూడా. నేనైతే ఇక్కడ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నానండి. హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతుంది అనుకునే వాళ్ళు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. మొత్తం అలాగే మళ్ళీ బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా ఇలాగే వేసేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అంతా అంచులుకున్నప్పుడు ఇలా స్ప్రెడ్ ఇలా పక్కకి తిప్పుకుంటే చాలు, బ్రెడ్ మధ్యలో కూడా వచ్చేస్తుంది. మెల్లగా రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. నేనైతే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ వీటిని రెండు వైపులకి మళ్ళీ టర్న్ చేస్తున్నాను. ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా కొంచెం స్వీట్గా అలాగే కొంచెం సాల్టీగా సూపర్గా ఉంటుంది ఇదైతే. ప్లేట్లోకి తీసేస్తున్నాను ఇవన్నీ. చూసారు కదా, మంచి హెల్దీ bread toast రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.